దేశ ప్రధానిగా మన్మోహన్ సింగ్ గ్రామీణ అభివృద్ధి, విద్య, ఆరోగ్యం వంటి అనేక కొత్త పథకాలు అమలు చేశారని పాలమూరు జిల్లా రాజాపూర్ కాంగ్రెస్ నేతలు అన్నారు. ఆయన హయాంలో పలు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారన్నారు. రాజాపూర్లో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు నివాళులర్పించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, భారతదేశం ఆస్ట్రేలియా అణు ఒప్పందం వంటి కీలకమైన నిర్ణయాలు మన్మోహన్ సింగ్ హయాంలోనే జరిగాయన్నారు.
పేదవారికి, చిన్న దళితులకు, పేదవారికి ఉపాధి హామీ పథకాన్ని తెచ్చిన ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి దక్కింది. ఎందుకంటే అప్పట్లో ఉపాధి హామీ పని అనేది అంతకుముందు లేదు. ఈ మన్మోహన్ సింగ్ గారు, మన మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కొంతమంది అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయాలను పాటించాలని ఆయన అడుగుజాడల్లో నడిచినందుకే ఈ ఉపాధి హామీ పని ఇలాంటివి పేద పేదవారికి ఎన్నో ఉచితమైన హామీలు ఇచ్చి పేదలను ఆదుకున్న మన్మోహన్ సింగ్ గారికి జై మన్మోహన్ సింగ్ గారు.
పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సంతాప కార్యక్రమంలో భాగంగా మాజీ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు గొప్ప ఆర్థికవేత్త. మన భారతదేశము ఆర్థిక వ్యవస్థలో అతలాకుతలమవుతున్న సందర్భంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా ఉండే మన భారతదేశానికి ఎంతో చక్కటి ఆర్థిక.